Tirupati జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. Tirupati నగరంలోని జీవకోన ప్రాంతంలో స్థానిక కార్పొరేటర్ అన్నా అనితా యాదవ్ ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, శాప్ చైర్మన్ రవినాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొని భారీ కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, దంపూరి భాస్కర్ యాదవ్, బీజే కృష్ణ యాదవ్, ఆనంద్ యాదవ్, శంకర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఉదయం నుంచి అన్ని సెంటర్స్లో, ముఖ్యంగా అలిపిరి పాదాల వద్ద, ఎన్టీఆర్ సర్కిల్, అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ, రొయా హాస్పిటల్, అన్ని కార్యక్రమాలు అన్నదానం కానీ, బ్లడ్ డొనేషన్ కానీ కానీ కేక్ కటింగ్ కానీ అన్నీ బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. సత్యనారాయణపురంలో కార్పొరేటర్ అనిత గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వార్డు ప్రెసిడెంట్లు, క్లస్టర్ ఇన్ఛార్జు, యూనిట్, అదేవిధంగా ఎమ్మెల్యే, శాసనసభ్యులు, పార్లమెంట్ అధ్యక్షులు, కూటమి నేతలు అందరితో సమన్వయంగా అనిత గారు ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాంతోపాటు కేక్ కటింగ్ అని ఈరోజు ఒకటే యువతంతా ఒకటే ఆలోచనలో ఉన్నారు. లోకేష్ గారు మన భవిష్యత్తు, లోకేష్ గారు ఈ రాష్ట్రానికి మంచి చేయాలనుకుంటున్నారు. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని వచ్చారు, సమూలమైన సంస్కరణలు తీసుకొని వచ్చారు, రోడ్లు వేశారు, లైట్లు వేశారు. మళ్ళీ విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు బాధ్యతలు తీసుకున్నాక విద్యాశాఖలో సమూలమైన మార్పులు తీసుకొని రావడంతో పాటు కరికులంని రీవ్యాంప్ చేస్తున్నారు. అదేవిధంగా IT శాఖ మంత్రిగా ఈరోజు గడ్డకట్టే చలిలో కూడా ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, పరిశ్రమలు తీసుకొని రావాలని దావోస్లో పర్యటిస్తున్నారు. ఆయనకి మా అభినందనలు, శుభాభినందనలు. మా కోసం మీరున్నారు, మీకోసం మేము ఉన్నాం. స్వామివారి ఆశీర్వాదం మీకు మెండుగా ఉంది. ఈ రాష్ట్రాన్ని పాలించాల్సిన వ్యక్తి, రాష్ట్రానికి ఇలాంటి నాయకుడు కావాలని చెప్పి యువతంతా కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి నాయకుడికి వంద సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Tirupati ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
లోకేష్ అన్నగారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరిగాయి Tirupati లో. ఒక్క దగ్గర కాదండి, చాలా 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 ప్లేసెస్లో జరిగాయి. రవినాయుడు అన్నగారు కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కావచ్చు, ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారు కానీ, నరసింహ యాదవ్ గారు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు నారా లోకేష్ గారి బర్త్డే ఒక పండుగ వాతావరణంలో ఉంది. ముందు ముందు అన్న పాలనలో మరింత అభివృద్ధి చెందుతుంది, యువతను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ.